ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
మరియు యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వమును విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను.
భూమి మీద పుట్టిన ప్రతి మానవుడికి చెప్తున్న మాట ఏమని? నరులకు సెలవిచ్చెను. ఏమని? దుష్టత్వం విడిచుటయు వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. దుష్టత్వమును మన యొద్ద నుండి తొలగించబడాలి. మనలో ఉండే దుష్టత్వం, పాపం అనేది మన యొద్ద ఉన్న ఆ పాపము తొలగించబడాలి. అది పుట్టిన ప్రతి మానవుడికి తెలియజెప్పాడు. ఏమని? మీరు మీరు దుష్టత్వమును విడిచిపెట్టండి, విడిచిపెట్టిన ఆ పాపము మన యొద్దకు రాకూడదని దేవుడు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఎవరి కోసం? మానవాళి భవిష్యత్తు కోసం ఆయన భూమి మీదకు వచ్చి ఆ మా దేవుడు చెప్పిన మాట నెరవేర్చగలిగాడంటే ఆయన ఎంత గొప్పవాడు. ప్రజలారా మారండి. ఆయన చెప్తున్నాడు ఏమని? మీరు పాపం చేయొద్దు, పాపం మనకు అవసరం లేదు. అయితే ఇక్కడ భయభక్తులే జ్ఞానం అంట. భయము భక్తి అదే జ్ఞానం అంట. మనకు జ్ఞానం కావాలి అని అంటే మొట్టమొదటిగా భయము భక్తి అనేది నేర్చుకోవాలి. అప్పుడు దుష్టత్వం అంటే ఏంటో మనకు తెలుసుద్ది. పాపం అంటే ఏంటో ఆనాడు ఇశ్రాయేలీయులకు దేవుడు పరు పాత నిబంధన ధర్మశాస్త్రాన్ని అప్పగించాడు. మీరు ఇలా ఉండండి, ఇలా ఉండకూడదు అని ఆ చెప్పిన ఆ దేవుడు ఆ రోజు ఆ మనుషులు, ఆ ప్రజలు వినలేదు. అందుకే ఐగుప్తు నుండి కనానికి వెళ్ళే మార్గంలోనే ప్రజలు చాలా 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 ఇబ్బందులు పడ్డారు. ఎందుకు అని అంటే వాళ్ళు దుష్టత్వం విడిచిపెట్టలేదు. ఆనాడు ఆ ప్రజలకు జరిగింది నేడు ప్రపంచం మీద ఉన్న ప్రజలకి జరగదా? అదే అంటున్నాడు. దేవుడు ఉన్నవాడైనా ఉన్నవాడు ఆయన. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు ఎప్పుడు ఒకేలాగా ఉన్నాడు. దేవుడు బాధపడ్డాడు, జలప్రళయాన్ని రప్పించి బాధపడ్డాడు. అందుకే జలములు పెను తుఫానులు వస్తే ఇంద్రధనుసు కనిపిస్తుంది. అంటే వర్షం ఎక్కువ పడుతుంది, ఇంతటితో ఈ వర్షం ఆగిపోవాలి అని ఆ దేవుడు ఇంద్రధనుసుని ఏర్పాటు చేశాడు. అది దేవుడు ఏర్పాటు చేసిన గుర్తింపు ప్రకృతిలో. అయితే దేవుడు ప్రజల గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడే, ఆయన పిల్లలు బాగుండాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మనం ఎలా ఏ విధంగా జీవిస్తున్నాం అని అంటే మనకు నచ్చినట్టు ఉండాలి, మనకు నచ్చినట్టు చేయాలి అని అనుకోవడం కరెక్ట్ కాదు. మన ఆలోచనలు, మన మాటలు దేవుని దగ్గర ఎలా ఉన్నాయో పరిశీలించాలి. దేవుడు ఒకటే కోరుకుంటున్నాడు, మీరు జ్ఞానవంతులుగా ఉండండి. జ్ఞానం అంటే లోకంలో ఉండే జ్ఞానం కాదు, కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానం. అలాంటి భక్తి జీవితాన్ని ప్రతి ఒక్కరు కోరుకోవాలి. తరతరాలకు మనం చెప్పాలి, భక్తి అంటే ఇది అని, మంచితనం అంటే ఇది అని. ఆనాడు ప్రజలు ఇబ్బంది పడ్డారు, నేటి ప్రజలు కూడా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. దేవుడు అంటే దేవుడు అంటే ఆయనకు నచ్చిన విశ్వాసులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు పడేది కేవలం నా దేవుడి కోసం అని చెప్పుకుంటున్నారు. అయితే మనం ఏ విధంగా ఉంటున్నాం ఒకసారి ఆలోచించాలి. దేవుడు మన నుండి కోరుకుంటున్నది ఒకటే, మీరు జ్ఞానవంతులుగా ఉండండి. అదే టైంలో దుష్టత్వమును అనే మన శరీరంలో ఉండే ఆలోచనలను విడిచిపెట్టాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి భక్తి జీవితాన్ని మనం కోరుకోవాలని దేవుడి పేరట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను.